ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలోని ఇరవై ఒకటో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో పరమాత్మ ఎటువంటి వాడో తెలియజేశారు. ఆ పరమాత్ముడు అవ్యక్తము అంటే మాయ కంటే వేరైన వాడని, సర్వశ్రేష్ఠుడని, ఇంద్రియములకు గోచరింపని వాడని, అనాది స్వరూపుడని, సమస్త భూతకోట్లు నశించినను తాను నశించని వాడని చెప్పి తెలియజేశారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఇరవై ఒకటో శ్లోకంలో అటువంటి పరమాత్మను పొందిన వాడికి మరలా జన్మ లేదని వచించుతున్నారు. అవ్యక్తోక్షర ఇత్యుక్తస్తమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. యహ ఏ పరమాత్మ, అవ్యక్త అగోచరుడనియు అంటే ఇంద్రియముల అగోచరుడనియు, అక్షర ఇతి నాశరహితుడనియు, ఉక్త చెప్పబడిను, తం అతనిని, పరమాం సర్వోత్తమమైన గతిం ప్రాప్యస్థానముగా ఆహుహు చెప్పుచున్నారు, అనగా వేదవేత్తలు చెప్పుచున్నారు. యం దేనిని, ప్రాప్య ఉంది, ననివర్తంతే మరలా జనింపరో, తత్ అది, మమ నా యొక్క, పరమం శ్రేష్టమైన, ధామ స్థానము. ఏ పరమాత్మ అగోచరుడనియు నాశరహితుడనియు చెప్పబడినో వారినే సర్వోత్తమమైనటువంటి ప్రాప్యస్థానముగా చెప్పుచున్నారు. దేనిని పొందినచో మరలా జన్మింపరో అంటే వెనుకకు తిరిగి సంసారంలో జన్మింపరో అది ఏ నా యొక్క శ్రేష్టమైన స్థానము అయ్యున్నది. ప్రపంచంలో అన్ని పదవుల కంటే ప్రాప్య స్థానముల కంటే కూడా సర్వము శ్రేష్టమైనది ఏది అనేటువంటి విషయాన్ని, దేన్ని పొందితే మరలా జీవునకు పునరావృత్తి కలుగదో ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.